పకడో స్టార్ట్ అయ్యి. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సెకండ్ జనవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai Creta one point four E plus diesel manual, Delhi number, N O C invoice అన్నస్తాయి. First owner, రెండు వేల పంతొమ్మిది ఎనిమిదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పదో నెల రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర రెండు వేల ముప్పై నాలుగు వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై తొమ్మిది వరకే జీవితకాలం ఉంటుంది. డీజిల్ మాన్యువల్ ట్రాన్స్మిషన్, కేవలం యాభై ఆరు వేల రెండు వందలు మాత్రమే తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ షోరూమ్ గ్లాస్కే బండ కొడితే చిన్నగా క్రాక్ వచ్చి ఉంది, మనం గ్లాస్ చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అయితే అవసరం లేదు చేంజ్ చేయాల్సింది. బండి మొత్తం జెన్యున్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. ఒక ఏబిఎస్ బ్రేకు, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, రియర్ ఏసీ ఉంటుంది, four power windows, power steering వస్తుంది. లోపల కస్టమర్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు, రివర్స్ కెమెరా ఉంది. ప్లస్ బండికి అలాయ్ వీల్స్ రావు, కస్టమర్ అలాయ్ వీల్స్ వేయించుకొని వేరే వీల్ బేస్ పెద్ద టైర్లు వేయించుకున్నాడు. ఒకసారి బండి మొత్తం చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ call చేయండి. ఓనర్ తోటి మాట్లాడిస్తా ఓనర్ తోటి మాట్లాడిస్తా సార్. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఇక ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్, లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, లోపల ఏబిఎస్ బ్రేక్ ఓకే ఉంది. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. వైట్ కలర్ మాన్యువల్ డీజిల్, కేవలం యాభై ఆరు వేలు మాత్రమే తిరిగింది. Right side chassis okay, right side apron okay, engine seal ఉంది సార్, ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. దాల్దే బానట్. టైర్లు నాలుగిటికి నాలుగు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, Apollo company. Alloy wheels extra fitting, బండికి రావు అలాయ్ వీల్స్. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి sir. Four power windows, power steering, centre locking system, manual transmission, చాబీ start. యాభై ఆరు వేల ఒక వంద అరవై నాలుగు జెన్యున్ రీడింగ్. బండికి స్టీరింగ్ కంట్రోలర్స్ వచ్చినాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఆటో నార్మల్ ఏసీ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఇంటీరియర్ నీట్గా ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎనిమిది నెలల తయారైంది, రెండు వేల పంతొమ్మిది పదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఢిల్లీలో జీవితకాలం ఉంటుంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ పంక్చర్ ఉంది, చేంజ్ ఇస్తాడు. ఈ టైర్ కూడా థర్టీ పర్సెంట్కి మించి లేదు, టైర్ చేంజ్ చేపిస్తా అవసరం అయితే. వేరే టైర్ వేసి ఇమ్మంటే వేసి ఇస్తాడు సార్, ఇబ్బంది లేదు.
లెఫ్ట్ సైడ్ ఓకే ఉంది, రైట్ సైడ్ ఓకే ఉంది సార్. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. ఏ పీస్ కూడా రిప్లేస్ కాలే బండ్లే. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల నలభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా గుడ్ ఇయర్ కంపెనీ ఉన్నాయి. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, నార్మల్ ఏసీ ఉంటుంది, four power windows, power steering, Bluetooth connection, Android music system ఉంది. ఎనిమిది లక్షల నలభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద నా నెంబర్ ఉంటుంది సార్, నాకే కాల్ చేయరు, తమ్ములకి ఏకుర్రి. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం original. D S D L number, N O C invoice అన్నీ దొరుకుతాయి. ఈ బండి కాగితాలకు లక్ష యాభై నుంచి రెండు లక్షల దాకా ఖర్చు వస్తాయి. ఇది బండి స్టోరీ. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.